హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయభాను పార్ట్ సిక్స్టీ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అవునా మాత, అటులనే వచ్చుచున్నాను అంటూ రాజ్ వైపుకి వస్తుంది పండు. అప్పటికి రాజ్ సిరి నుండి చూపు మరల్చుకుని పండు ఎక్కడా అని చుట్టూ చూస్తుంటాడు. అప్పుడే పండు కనిపిస్తుంది. హా, ఎక్కడికి వెళ్ళిపోయావురా అంటాడు రాజ్. అది అన్నయ్య, నా ఫ్రెండ్ కోసం వెతుకుతూ అటువైపు వెళ్ళాను అని చెప్తుంది పండు. ఓ, మరి నీ ఫ్రెండ్ కనిపించిందా అని అడుగుతాడు రాజ్. అక్కడ లేదు అన్నయ్య, ఇటు పక్క ఉంది, రమ్మని కాల్ చేసి చెప్పింది అని అంటుంది పండు. హో ఓకే పద, మీ వదిన కూడా అటుపక్కనే ఉంది, వెళ్దాం అంటాడు రాజ్. హో అవునా, గుడ్, పద పద అంటూ హుషారుగా ముందుకు అడుగేస్తుంది పండు. పండుని చూసి రాజ్ నవ్వుతూ తను కూడా నడుస్తుంటాడు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ సిరి కూర్చున్న టేబుల్ దగ్గరికి వెళ్తుంటారు. అప్పుడే ఇటు తిరిగిన సిరి రాజ్ అండ్ పండు ఇద్దరూ నవ్వుతూ మాట్లాడుకుంటూ తన వైపే రావడంతో షాక్ అయి వాళ్ళ వైపు చూస్తూ ఉండిపోతుంది. అవేమీ పట్టించుకొని పండు రాజ్ నెమ్మదిగా నడుచుకుంటూ వాళ్ళ లోకంలో వాళ్ళు ఉన్నట్టు దేని గురించో మాట్లాడుతూ నవ్వుకుంటూ వస్తుంటారు. అలా కొంచెం సమయం నడిచాక రాజ్ బుక్ చేసిన టేబుల్ వద్దకు చేరుకుంటారు ఇద్దరు. టేబుల్ రావడంతో మాటల నుండి బయటపడిన రాజ్ పండు ఇద్దరూ ఒకేసారి వాళ్ళ వైపే షాకింగ్గా చూస్తున్న సిరిని చూస్తారు. పండు మనసులో ఇదేంటి ఇది, ఏదో రాకూడని వాళ్ళు వచ్చినట్టు, చూడకూడని వాళ్ళు చూసినట్టు ఇంత ఆశ్చర్యంగా చూస్తుంది అనుకుంటుంది. రాజ్ కూడా ఏమైంది దీనికి, ఇప్పటి వరకు నవ్వుతూ సిగ్గుపడుతూ ఉన్నది, ఇప్పుడేమో సడన్గా కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అలా బిగుసుకుపోయి చూస్తుంది అనుకుంటాడు. అలా రాజ్ పండు ఇద్దరూ ఎవరికి వారు ఇన్నర్ వాయిస్ వేసుకుంటుంటారు. ఇంతలో పక్కన ఎవరిదో మొబైల్ రింగ్ అవడంతో ఆ సౌండ్కి తేరుకున్న సిరి తన ముందు నిల్చుని తన వైపే అయోమయంగా చూస్తున్న రాజ్ పండుల వైపు చూస్తూ ఉంటుంది. సిరి ఏం మాట్లాడకుండా వాళ్ళ వైపే అలా చూస్తూ ఉండడంతో వాళ్ళిద్దరికీ ఏం అర్థం కాక, ఏంటే ఏమైందే నీకు, ఎందుకు అలా చూస్తున్నావు అంటారు ఇద్దరు ఒకేసారి. వాళ్ళకే తెలియకుండా ఇద్దరూ ఒకే మాట ఒకేసారి అనడం, పైగా సిరిని ఏంటే అన్నాడు ఏంటి అని పండు రాజ్ వైపు, పండు సిరితో తెలిసినట్టు మాట్లాడింది ఏంటి అని రాజ్ పండు వైపు, ఇద్దరూ ఒకరినొకరు షాకింగ్గా చూసుకుంటారు. తరువాత ముందుగా పండు తేరుకుని, అన్నయ్య నీకు సిరి తెలుసా అంటుంది. తెలుసు అన్నట్టు తలూపుతాడు రాజ్. అప్పుడు రాజ్, అంటే సిరి నీకు తెలుసా అని అడుగుతాడు. హా అన్నయ్య, ఏదో కొంచెం తెలుసు అంటుంది పండు. రాజ్ని పండు అన్నయ్య అని పిలవడంతో సిరికి ఇంకా అయోమయం ఎక్కువయ్యి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక కామ్గా నిలబడి చూస్తుంటుంది. మళ్ళీ ఇద్దరూ ఒకేసారి సిరి నీకెలా తెలుసు అంటారు. మళ్ళీ ఒకే మాట ఇద్దరూ ఒకేసారి అనడంతో ఆ మాటకి ఇద్దరూ చిన్నగా నవ్వుకుని తరువాత, ఇప్పుడు చెప్పరా నీకు సిరి ఎలా తెలుసు అని అడిగాడు రాజ్. అప్పుడు పండు, నో అన్నయ్య నేను కాదు, ముందు నువ్వు చెప్పు తను నీకెలా తెలుసో అంటుంది. ఆ మాటకి రాజ్ అది అది అంటూ చిన్నగా బ్లష్ అవుతూ, నీకు ఇందాక చెప్పాను కదరా నా లవరని, అదే మీ వదినా అని, అది సిరీనే అంటూ సిరి భుజంపై చెయ్యి వేసి దగ్గరికి తీసుకుంటూ చెప్తాడు. దాంతో పండుకి మేటర్ మొత్తం అర్థమైపోతుంది, సిరి లవర్ రాజే అని, తను వచ్చింది తనని మీట్ అవ్వడానికి అని. ఆ విషయం తెలిసాక పండు లోలోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, రాజ్ లాంటి మంచి మనసున్న వ్యక్తి సిరికి తోడుగా దొరికినందుకు. వెంటనే పండు ఫుల్ ఎగ్జైట్ అవుతూ, హే నైస్ పైర్ అన్నయ్య, సెలక్షన్ సూపర్గా ఉంది, మా వదిన చాలా అంటే చాలా అందంగా ఉంది, నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది అంటూ తెగ అల్లరి చేస్తూ, హాయ్ వదిన I am పండు అంటూ సిరికి షేక్ హ్యాండ్ ఇస్తుంది. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న సిరి పండు అలా చేసేసరికి పండు వైపు గుర్రుగా చూస్తూ, ఎహే ఆపండింకా అంటూ అరిచి, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు కొంచెం అర్థమయ్యేలా చెప్తారా అంటుంది. అప్పుడు పండు అమాయకంగా ఫేస్ పెట్టి, ఎందుకు వదిన అంత కోపం, ఇప్పుడు నీకు ఏం అర్థం కాలేదు అని అడుగుతుంది. దానికి సిరి చిరుకోపంగా చూస్తూ, చేసిన ఓవర్ యాక్షన్ చాలింక ఆపు ప అంటూ పండు నెత్తి మీద చిన్నగా మొట్టికాయ వేస్తుంది. సిరి అలా చేసేసరికి ఈసారి షాక్ అవ్వడం రాజ్ వంతు అవుతుంది. పండు తల మీద రుద్దుకుంటూ, అబ్బా రాక్షసి, ఎందుకే నన్ను కొట్టావు, ఇప్పుడు నేనేం చేశానని అంటుంది. ఇంకా ఏం చెయ్యాలి తల్లి, ఏమన్నావు, నేను నీకు కొంచెం తెలుసా, ఎలాగెలగా నేను నీ వదిననా, నాకే నువ్వు హాయ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చి పరిచయం చేసుకుంటావా, ఇంతకంటే ఇంకేం రీజన్స్ కావాలి నిన్ను కొట్టడానికి అంటుంది సిరి. హా అంతేగా వదినా, నేను నిజమే చెప్పాగా, నువ్వు మా రాజ్ అన్నయ్య కాబోయే వైఫ్ అంటే నాకు వదినేగా అంటుంది పండు ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి. అదిగో మళ్ళీ వదిన అంటావు అంటూ కోపంగా చూస్తూ చెవి మెలిబెడుతుంది సిరి, ఇంకోసారి అంటావా అంటూ.
పండు నొప్పికి అరుస్తూ అన్నయ్య ప్లీజ్ సేవ్ మీ, ఈ దెయ్యం నా చెవిని లాగేసేలా ఉంది అంటూ రాజ్ వెనకాల దాక్కుంటుంది. ఆగవే నీ పని చెప్తాను అని సిరి రాజ్ని పట్టుకుని పక్కకి లాగుతూ పండుని పట్టుకోవాలని ట్రై చేస్తుంది. అప్పుడు రాజ్ అబ్బా సిరి ఆగవే అంటూ సిరిని ఆపి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, మీరిద్దరూ ఏంటి ఇంత క్లోజ్గా ఉన్నారు అని అడుగుతూ అంతలో ఏదో తట్టినవాడిలా అంటే మీరిద్దరూ అని ఆగిపోతాడు. రాజ్ డౌట్ అర్థమైన సిరి అవునురా, ఇదే నిన్ను పరిచయం చెయ్యమని నాకు ఆర్డర్ వేసిన అల్లరి పిడుగు, నా స్వీట్ రాక్షసి, నా darling, my best friend Bhanu అని చెప్తుంది పండుని ముందుకు లాక్కొచ్చి. ఆ మాటకి రాజ్ నవ్వుతూ ఓ అవునా, అంటే ఇన్ని రోజులు నువ్వు చెప్పింది తన గురించేనా అంటూ పండు వైపు చూస్తాడు అవునా అన్నట్టు. అప్పుడు సిరి హా చెప్పవే అడుగుతున్నాడుగా మీ అన్నయ్య అంటుంది. దానికి పండు చిన్నగా నవ్వుతూ అవును తెలుసు, ఇది నా జాన్ జిగిరి దోస్త్ అంటూ happy birthday sweetheart, many many happy returns of the day అంటూ సిరిని హగ్ చేసుకుని today your looking gorgeous baby, మా అన్నయ్య నిన్ను ఇలా చూసి ఫ్లాట్ అయిపోయాడు చూడు పాపం అంటూ బుగ్గపై ముద్దు పెడుతుంది. ఆ మాటకి సిరి బ్లష్ అవుతూ thanks baby అంటూ పండుకి చీక్ కిస్ ఇస్తుంది. దాంతో రాజ్ చాలా ఆనందంగా పండు చేతులు పట్టుకుని thanks రా, thank you so much అంటాడు. రాజ్ అలా ఉన్నట్టుండి thanks చెప్పేసరికి ఎందుకో అర్థం కాక నాకిప్పుడు thanks ఎందుకన్నయ్యా, నేనేం చేశానని అంటుంది పండు. నువ్వే కనుక దీనికి నా ప్రేమ వాల్యూ చెప్పకుంటే దానిలో ఉన్న భయాన్ని పోగొట్టి నాపై నమ్మకం కలిగేలా చేసి నా లవ్కి హెల్ప్ చేయకుంటే ఇంత మంచి అమ్మాయిని మిస్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. నీ వల్లే, కేవలం నీ వల్లే ఇది నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసింది. లేదంటే ఇంకా ఏవేవో పిచ్చి పిచ్చి భయాలన్నీ మనసులో పెట్టుకుని నన్ను దూరం పెడుతూ అది బాధపడి నన్ను బాధ పెడుతూ ఉండేది. అందుకే నీకు ఎన్ని థ్యాంక్సులు చెప్పినా తక్కువే అంటాడు రాజ్. అయ్యో ఇందులో నేను చేసింది ఏం లేదు అన్నయ్య, దానికి నీ ప్రేమ అర్థమైంది అండ్ అది కూడా దానికి తెలియకుండానే నీ ప్రేమలో పడిపోయింది. కానీ ఆ ప్రేమని దాని భయంతో లోపల దాచిపెట్టి పైకి నీపై ఏమాత్రం ప్రేమ లేనట్టు మాట్లాడేది అంతే. మీ ఇద్దరి మధ్య జరిగిన ప్రతి విషయం నాతో చెప్పేది. దాని మాటల్లో నాకు అర్థమైనది ఏంటి అంటే అది ఆల్రెడీ నిన్ను లవ్ చేస్తుందని. క కానీ ఆ మాటని తను ఒప్పుకోలేకపోతుందని, అందుకే నేను కొంచెం దాని మనసులో ఏముందో అర్థమయ్యేలా చేశాను అంతే అంటుంది చాలా తేలిగ్గా. ఎలా అయితే ఏంటి, ఈరోజు నా ప్రేమ నాకు దక్కింది అంటే, నేను ఇంత హ్యాపీగా ఉన్నాను అంటే అందుకు కారణం నువ్వేరా అంటాడు రాజ్. అలా ఏం కాదు అన్నయ్య, నీకు దానిపై అంతులేని ప్రేమ ఉంది, నీ ప్రేమలో నిజాయితీ ఉంది అండ్ నీ ప్రేమపై నీకు నమ్మకం ఉంది, అదే నీ ప్రేమను నీకు దక్కేలా చేసింది అంటుంది పండు. సిరి వాళ్ళిద్దరి మాటలు వింటూ మనసులో వీళ్ళిద్దరూ నాకు పరిచయం అవ్వడం నిజంగా నా అదృష్టం అని అనుకుంటూ వాళ్ళని చూస్తూ ఉంటుంది. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.